అమర్ హై కామ్రేడ్ సుభాష్ చంద్రబోస్. అమర్ హై కామ్రేడ్ రాయల సుభాష్ చంద్రబోస్. జోహార్ కామ్రేడ్ రాయల సుభాష్ చంద్రబోస్కు. జోహార్.
మాస్ లైన్. వర్ధిల్లాలి ప్రజాపంథా. వర్ధిల్లాలి CPIML Prajapantha. వర్ధిల్లాలి CPIML Prajapantha. పోరాడదాం రవన్న ఆశయ సాధనకై. పోరాడదాం రవన్న ఆశయ సాధనకై. అమర్ హై కామ్రేడ్ రవన్న. అమర్ హై కామ్రేడ్ రవన్న. పోరాడదాం రవన్న ఆశయ సాధనకై.
కామ్రేడ్ రాయల సుభాష్ చంద్రబోస్ 9వ వర్ధంతి సందర్భంగా అమరుడు రాయల సుభాష్ చంద్రబోస్కు జోహార్లు అర్పిస్తూ, కామ్రేడ్ రాయల సుభాష్ చంద్రబోస్ పార్టీలో తన నమ్మిన సిద్ధాంతం కోసం అహర్నిశలు కృషి చేసి, కార్యకర్తల్ని చైతన్యవంతం చేసి ఉద్యమాన్ని నడపడానికి కృషి చేశాడు. ముఖ్యంగా ఈ దేశంలో పెట్టుబడిదారులు, కార్పొరేట్ సంస్థలు, బహుళజాతి సంస్థలు ప్రజల్ని పీల్చి పిప్పి చేస్తున్నటువంటి దానికి వ్యతిరేకంగా ప్రజా ఉద్యమాన్ని నిర్మించడానికి అహర్నిశలు కృషి చేసినటువంటి కామ్రేడ్ రాయల సుభాష్ చంద్రబోస్. ఆయన పార్టీలో మితవాదానికి, అతివాదానికి వ్యతిరేకంగా ఉద్యమించి సరైనటువంటి పద్ధతిలో ఉద్యమాన్ని నడపడానికి, కార్యకర్తలు నడిపించడానికి, ఈ దేశంలో దోపిడీ పీడన లేనటువంటి రాజ్యం ఏర్పాటు చేయాలనే లక్ష్యం కోసం నమ్మిన సిద్ధాంతాన్ని అమలు చేయడానికి అహర్నిశలు కృషి చేసినటువంటి కామ్రేడ్లో మొదటి వ్యక్తి కామ్రేడ్ రాయల సుభాష్ చంద్రబోస్. కనుక ఆయనకు నివాళులు అర్పించడం అంటే ఆయన నమ్మినటువంటి సిద్ధాంతాన్ని, ఆయన ఏ ఉద్యమాన్ని అయితే కొనసాగించాలని భావించాడో ఆ ఉద్యమాలు, ప్రజా ఉద్యమాలను నిర్మించడం ద్వారా మాత్రమే ఆయన కల్పించేటటువంటి నిజమైన నివాళి తప్ప మరొకటి కాదు. కనుక కామ్రేడ్స్ అంతా ఆయన ఏ ఆశయ సిద్ధి కోసమైతే పనిచేశాడో ఆ ఆశయ సిద్ధి కోసం మనమంతా ప్రజా ఉద్యమాన్ని నిర్మించడానికి కృషి చేయాలని ఆశిస్తూ ముగిస్తున్నాం.